ఆచార్య తర్వాత NTR తో Devara సినిమా చేసి సక్సెస్ అందుకున్నాడు డైరెక్టర్ Koratala Siva. Devara 1 అంచనాలను అందుకోవడంలో దర్శకుడిగా తన ప్రతిభ చాటాడు. అయితే Devara పార్ట్ 1 విషయంలో కొంతమంది ఆడియన్స్ కాస్త అసంతృప్తి వ్యక్తపరిచినా కమర్షియల్గా సినిమా చేసిన కలెక్షన్స్ చూసి సాటిస్ఫై అయ్యారు. అయితే నెక్స్ట్ Devara 2 మీద తన పూర్తి ఫోకస్ పెట్టాడు Koratala Siva. Devara 1లో జరిగిన తప్పులను గుర్తించి వాటిని రిపీట్ చేయకుండా చూడాలని ప్రయత్నిస్తున్నాడు. ప్రస్తుతం NTR War 2, Prashanth Neel సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఆ సినిమాలు పూర్తి చేశాకే Devara 2 సెట్స్ మీదకు వెళ్తుంది. War 2 ఆల్రెడీ పూర్తి కాగా ఈ ఆగస్టుకి రిలీజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ Prashanth Neel తో చేస్తున్న సినిమా మరో ఏడాది దాకా పట్టేలా ఉంది. ఈలోగా Devara 2 స్క్రిప్ట్ దశ నుంచి పకడ్బందీగా ఉంచాలని Koratala Siva ప్లాన్ చేస్తున్నాడు. Devara 2 నెక్స్ట్ ఇయర్ సెట్స్ మీదకు వెళ్లబోతుంది. అయితే ఆ సినిమాను అనుకున్న టైంలో పూర్తి చేసేలా ప్లానింగ్ చేస్తున్నారని తెలుస్తుంది. Devara 2 తర్వాత Koratala Siva ప్లానింగ్ ఏంటన్నది తెలియలేదు. శివ డైరెక్షన్లో సినిమాలు చేయాలని స్టార్స్ ఆసక్తిగా ఉన్నారు. Koratala Siva నెక్స్ట్ సినిమాల లిస్ట్లో హీరోలుగా Prabhas, Allu Arjun ఉన్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ Allu Arjun తో సినిమా అనౌన్స్ చేసి మళ్లీ కొన్ని కారణాల వల్ల వెనక్కి తగ్గారు. ఆ కాంబినేషన్ తర్వాత సెట్ అవుతుందని అంటున్నారు. చరణ్ కూడా Koratala Siva దర్శకత్వంలో మరో సినిమా చేసే ఆలోచనలో ఉన్నాడని టాక్. బాహుబలి Prabhas తో మిర్చి లాంటి హిట్ కొట్టిన Koratala Siva మరో భారీ సినిమా ప్లానింగ్ ఉందని తెలుస్తుంది. ఈసారి Prabhas ఇమేజ్కి తగినట్టుగా అదిరిపోయే కథతో రాబోతున్నాడట. Devara 2 పూర్తయ్యాక Koratala Siva నెక్స్ట్ హీరో ఎవరన్నది ఒక క్లారిటీ వస్తుంది. అయితే ప్రస్తుతం మన స్టార్స్ అంతా కూడా పాన్ ఇండియా సినిమాలతో బిజీగా ఉన్నారు. ఒక డైరెక్టర్ సినిమా అనుకున్నా కూడా అతను కమిటైన సినిమాలు చేసే వరకు వెయిట్ చేయక తప్పట్లేదు.